ఎందుకు ఇలా వేస్తున్నావు?
కొలతలు.
కొలతలా? ఎన్ని టబ్బులు? రెండు, నాలుగు, ఐదు.
ఇంటికి ఒకటే పెట్టుకుంటే కాయల పరంగా పెట్టుకోవచ్చు.
ఓకే.
ఇవి కింటాలు కదా, అందుకని కొలతలు పెట్టుకుంటున్నా.
కొలత ప్రకారం. కీర్తమ్మ, ఇవన్నీ దగ్గరికి వద్దురామా. ఆ కిందవన్నీ పైకి.
Black coffee.
ఇలా మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్నారు ఫ్రెండ్స్. చూడండి, ముక్కలు తడి కూడా ఉండకూడదు. ఇలా నీట్గా కూడా మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఉప్పు అది.
ఉప్పు, లావు ఉప్పు ఎండబెట్టి మిక్సీ పట్టి పెట్టుకున్నా.
కారం, ఇది ఉప్పు లేని కారం. చూడండి ఫ్రెండ్స్, పచ్చడి పెట్టడం అంటే చాలా ఈజీ అనుకుంటాము. పొద్దుగాల నుంచి ఐదు మందిని కష్టపడితే ఇప్పటికి ఈ పొజిషన్కి వచ్చింది ఇది.
ఆరు మంది.
ఆరు మంది కదా, తాత కూడా కదా. అమ్మో, జరుగు ఉంటుంది మా. పొద్దుగాల నుంచి మాకు దెబ్బలు పడుతూనే ఉన్నాయి.
నీకు తల్లం పడుతూనే ఉన్నాయి.
ఉప్పు, కారం. ఉప్పు, కారం, మెంతిపిండి. కారం అది లక్కి, ఆడ చీమలు ఉన్నాయి.
దూరం ఉండు లక్కీ.
మళ్ళీ స్నానం చేసినావు ఇప్పుడే. నువ్వు బయటకు వచ్చేసి, నువ్వు అక్కడికి వెళ్ళకు.
సంవత్సరం కింద చేసిన. ఆవు పొడి ఎలా?
అది అటు జరుపు.
కారమా? చూడండి ఫ్రెండ్స్.
లక్కీ.
ఈరోజు మన ఇంట్లోన పచ్చళ్ళ పండగ.
పచ్చళ్ళ పండుగ మా అన్న వీపుకి చాలా పచ్చళ్ళ పండుగ అయిపోయింది.
ఎందుకు?
కారం అంటుంది. అమ్మ, దాంట్లో కొంచెం పోస్తావా?
అమ్మ.
తైలం ఎక్కడుందా?
ఏంటి కింటాలు కింటాలు ఉందిగా కారము. ఇలా ఉంటుంది. పెడతావు పెడతావు.
పెడతాను అక్క.
ఇంకో డబ్బా కూడా ఉంది కదా. చూడండి ఫ్రెండ్స్, మనం వాడేది కూడా
అప్పుడే చూపించిన.
చూపించినావా?
చూపించిన.
చూపిస్తావు.
అవును మళ్ళా. అరే.
1, 2, 3, మూడు టబ్బులు నిండిపోయింది. మొత్తం నువ్వే పెట్టే వాళ్ళకి మూడు టబ్బులు.
నేను అక్క.
నువ్వు అక్కనా?
నేను దాంట్లో బయట పెట్టినా, అక్క రెండు పెట్టింది.
మమ్మీ ఏం చేసలేదు కదా, మొత్తం నువ్వే పెట్టినావు.
అవు, నేనే ఊరుకున్నాను, మమ్మీని అంత చేసింది.
అచ్చి! తుమ్ములు వచ్చేస్తున్నాయి లక్కీ.
పక్కన వేయడం మళ్ళా పక్కన ఇంకే వరకు మేము ఉన్నాం అట్లా ఉంటాయి. అబ్బో.
ఏం చేస్తున్నావు కీర్తి అక్కడ? ఆ కింద పారబోసావు ఆయిల్ని. కొద్ది దానికి 2 క్యాన్ల అంటే అన్ని 30 కిలోల ఆయిల్.
5,000 రూపాయలు.
దేవుడా.
దేవుడా. దీనికి ఆయిల్ మామిడికాయలు ఎక్కువ పడుతుంది.
5,000 రూపాయలు ఆయిల్కే అయిపోయింది. కారంకి ఎంత?
దానికి బదులు దానికి బదులు మనకు లాభం వస్తుంది కదా.
కారంకి 3,000 ఏంటిదా?
ఎక్కువే ఉంటుంది.
5,000 అంటే కారంకి.
మొత్తం అన్ని లెక్కేస్తావు, 30,000 ఖర్చు వస్తుందేమో.
ఎక్కువే.
ఎక్కువే.
పెట్టుబడి 50,000.
కష్టమే. అమ్మో.
కాయ బాగాలేదు ఇది.
ఏం కాదు.
మా కాయ బాగాలేదు అమ్మా.
సరే.
ఇలా కాయలు తీసుకోలేదా నాకు ఇందాక నన్ను?
ఎట్లా అంటే అట్లా. పట్టింది.
ఇది కడుగుతే పోతుంది, తిక్కముండ తుడిచిపెట్టి సరే దీన్ని.